Elections అయిపోవడంతోటే సర్పంచ్ గెలిచిన అభ్యర్థి ఎలక్షన్ మోడ్ నుంచి విజన్ మోడ్కి రావాలి. ఎందుకనంటే ఎలక్షన్స్ ఒక సర్పంచ్ని చేస్తే, విజన్ ఒక లీడర్ని చేస్తాయి. సో విజన్ ఉండాలి ఎవరికైనా. సో విజన్ ఉంటేనే డెఫినెట్గా విలేజ్ ఈ నెక్స్ట్ ఎలక్షన్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసం చూస్తారు, రైట్? సో సర్పంచ్ గెలిచిన అభ్యర్థి నెక్స్ట్ ఎలక్షన్ కోసం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసం పనిచేయాలి. సో అందుకోసమే యూత్ని ఆ డెవలప్మెంట్లో పార్ట్ చేయాలి. సో వాళ్ళకి వర్కర్స్ ఏం చేయాలి, వాళ్ళని యూత్ క్లబ్స్లో, డెవలప్మెంట్ క్లబ్స్లో మెంబర్స్ చేయాలి. సో అట్లా నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ని కూడా తయారు చేయాలి. అప్పుడే మనము ఒక లాంగ్ టర్మ్ లీడర్షిప్ బిల్డింగ్ చేయగలుగుతాం, లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ప్లాన్స్ చేయగలుగుతాము. సో ప్రతి ఒక్కటి రికార్డ్ చేయాలి, అకౌంట్స్ అన్ని అప్డేట్ చేయాలి. అట్లా నెక్స్ట్ వచ్చే లీడర్స్కి కూడా ఒక ఇన్స్పిరేషన్ లెక్క, మోటివేషన్ లెక్క ఉంటుంది. సో వచ్చింది జస్ట్ సర్పంచ్ పని చేయడానికి కాదు, బట్ ఒక లాంగ్ లాస్టింగ్ మెమరీ, ఒక జ్ఞాపకాలు మిగిల్చడానికి, సంస్థాగతంగా జ్ఞాపకాలు మిగిల్చడానికి. సో అందుకోసం ఈ వీడియో చేసినాను, ఎట్లా long lasting memory, long lasting లీడర్షిప్ని build చేయొచ్చు, డెవలప్మెంట్ ప్లాన్స్ బిల్డ్ చేయొచ్చు అని. సో డెఫినెట్గా ప్రతి ఒక్క సర్పంచ్ క్యాండిడేట్కి ఇది హెల్ప్ అవుతుంది. So Srikanth sir classes app download చేసుకోండి. సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్స్ లాంచ్ చేసిన నామినల్ ఫీజ్ తోటి ప్రతి ఒక్క వీడియో మీరు సర్పంచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. So see you in the course. Bye bye.